ఇది కూడా డైరెక్ట్గా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఎవరు మీడియేటర్స్ లేకుండా డైరెక్ట్గా భగవంతుడే పలికినటువంటి వాక్యాన్ని. సరే, అటువంటి గీత యొక్క ప్రాముఖ్యత వీటి గురించి కొన్ని మాట్లాడుకుందాం. ఈ గీత మనకి ఏమి నేర్పిస్తుంది అని అంటే ప్యూర్లీ ఆత్మజ్ఞానాన్ని నేర్పిస్తుంది. చూసారా? అట్ the same time ఈ లౌకిక ప్రపంచంలో ఎలా జీవించాలో కూడా నేర్పిస్తుంది. ఇంకొక రకంగా చూస్తే సైంటిఫిక్ థీరీస్ కూడా దీనిలో కనపడతా ఉన్నాయి. మానసిక శాస్త్రం పూర్తిగా సైకాలజీ అనేటువంటి సైన్స్ దీనిలో కనపడతా ఉంది. ఆయన కోపం వచ్చినప్పుడు నీకేం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆయన ఒక పెద్ద శ్లోకంలో చెప్తాడు. కోపం వస్తే నీలో ఆ కోపం వలన లోపల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోతున్నాయి, బ్లడ్ రేట్ పెరిగిపోతుంది, హార్ట్ రేట్ కొట్టుకుంటా ఉంది, బీపీ పెరిగిపోతూ ఉంది. తద్వారా మెదడుకి విపరీతమైనటువంటి ఆలోచనలు కలుగుతున్నాయి. దీనివల్ల ఒక విషయాన్ని ఆలోచించటానికి అనేక రకాలైనటువంటి శక్తులను ఉపయోగించి మైండే బ్లాక్ అయిపోయి చివరికి బుద్ధి నశించి ఏం చేస్తున్నామో ఇది మంచా చెడా అనేటటువంటి ఆలోచన కూడా కోల్పోయి ఇష్టం వచ్చింది చేసేసేస్తాము. అది కేవలం కేవలం కోపం అని ఆనాడే ఆయన చెప్పాడు. ఇప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అదే చెప్తాడు, అరే మీరు ధ్యానంలో కూర్చోండి సార్, మనసు ప్రశాంతంగా ఉంటుంది, పెద్దగా ఆలోచించకండి, చూసారా, దేని మీద కోప్పడబాకండి, అని లైట్గా తీసుకోండి, ఈజీగా తీసుకోండి. ప్రమాదకరమైనటువంటి విషయాలు ఎవరు ఆయన చెప్పమాకండి, ఆయన ఉద్రేకపడతాడు, ఉద్రేకం ఎందుకు వస్తుందో ఆనాడే చెప్పాడు ఆయన. అంటే ఓ రకంగా చూస్తే దీనిలో ఒక భక్తుడిగా నేను చూస్తేనేమో ఆధ్యాత్మికమైనటువంటి అనేక విషయాలు కనపడతా ఉంటాయి, ఒక సైకాలజిస్ట్గా చూసుకుంటేనేమో మానసిక శాస్త్రం దీనిలో కనపడుతుంది. చూసారా, ఇది ప్రపంచంలో ఉన్న కేవలం ఒక హిందూ కోసమే చెప్పాడా అని అంటే ఎక్కడ కూడా హిందూ పూజలు కానీ ఆరాధనలు కానీ క్రతువులు కానీ యజ్ఞాలు కానీ యాగాల గురించి ఎక్కడ మాట్లాడాలి. నువ్వు ఈ పూజ చేస్తే నీకు ఈ ఫలితం లభిస్తుందని ఎక్కడా కనపడదు. నువ్వు ఇలా ఉండకుండా ఇలా ఉంటే నీకు మంచి జరుగుతుందనే చెప్పాడు. కేవలం ఒక మనిషి మనిషిగా మాట్లాడుకునే విధంగా చెప్పాడే తప్ప దీన్ని ఎక్కడో గాలిలో పెట్టి అదేదో దివ్యమైనటువంటి ఒకే ఒక శక్తి ఉంది, దాన్ని ఒక్కదాన్ని నువ్వు ఆరాధిస్తే అది మాత్రం నీకు అన్నీ చూసుకుంటుంది, ఈ టైప్ ఎక్కడ చెప్పాడు. చూసారా, పూజాది క్రతువుల గురించి కానీ యజ్ఞయాగాది క్రతువుల గురించి కానీ నీ వెసులుబాటు నీకున్నటువంటి ఆ జ్ఞానాన్ని బట్టే ఉంటుంది తప్ప అటువంటి మంత్ర ఉచ్చారణ లేకుండా, అటువంటి మంత్రాచరణ లేని, అటువంటి అనుష్ఠానం లేనటువంటి, అటువంటి నాలెడ్జ్ లేనటువంటి నాలాంటి పామరుడు నేను తరించడానికి వీలు లేదా అని అంటే, నువ్వు అవన్నీ చేసినా చేయకపోయినా అవన్నీ నాకు సెకండరీ. నువ్వు మనిషి మనిషిగా ఉన్నావా లేదా, నువ్వు యానిమల్ కాదు మనిషివి అని నువ్వు గమనించావా లేదా, మనిషికి ఉండవలసినటువంటి మానవతా విలువలు నీలో ఉన్నాయా లేవా, దైవత్వం తర్వాత ఆలోచిద్దాం, అది మొట్టమొదటి చాప్టర్లో చెప్పుకోవచ్చు. నీలో ఉండవలసినటువంటివి 5 మానవతా విలువలు పూర్తిగా ఉన్నాయా లేవా చెక్ చేసుకో. అదే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస. సరే, నువ్వు సత్యం కోసం ఏనాడైనా ప్రాకులాడుతున్నావా? సత్యమైనది నిత్యమైనటువంటిది ఏమిటి అనేది ఎప్పుడైనా విచారణ చేసావా? ఒక మనిషిగా జన్మించిన తర్వాత ఇతర జంతువుల నుంచి నీకు జంతువుకి భేదం ఏమిటి? ఆ జంతువుకి ఇంత విచారణ శక్తి లేదు కదా, మనిషికి ఇంత నాలెడ్జ్ ఇచ్చాను కదా, ఈ ఐదింటి గురించి ఎప్పుడైనా పరిశీలన చేసావా? సత్యమైనటువంటిది ఈ విషయం అంటే ఏమిటి? సత్యము అంటే ఏమిటి అంటే మనకు తెలిసిన లౌకిక భాషలో ఆయన నిజం మాట్లాడతాడు రా, చూసింది చూసినట్టు చెప్తాడు రా, ఆయన తప్పు చేయడు రా, ఆయన సత్యంగా ఉంటాడు రా, ఇట్లా చెప్తాడు. ఇది లౌకికమైనటువంటి సత్యం. చూసారా? సూర్యుడు ఉదయాన్నే తూర్పు వైపునే పొద్దు పొడుస్తాడు, ఇది సత్యం, అది మారని సత్యం. చూసారా? ఇటువంటి వాటికంటే కూడా సత్యము అనేదానికి దాని లక్షణాలు ఎలా ఉండాలట? అది నిత్యంగా ఉండాలట. సత్యమైనది ఏదో నిత్యంగా ఉండాలి అంటే ఆ నిత్యమైనటువంటి వస్తువు నీకు ఈ లోకంలో ఏమైనా కనపడుతుందా? ఎందుకంటే ఈ లోకాలన్నీ మళ్ళీ కలియుగాంతంలో, యుగాంతంలో మళ్ళీ కొత్త జనరేషన్ వస్తుంది, అంటే మళ్ళీ మార్పుకు గురవుతుంది. అంటే ఎన్నటికీ మారనటువంటి వస్తువు కానీ, మారనటువంటి వ్యవస్థ కానీ, మారనటువంటి మనిషి కానీ, మారనటువంటి జంతువు కానీ సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది ఏమన్నా ఉందా అని అంటే ఈ లోకంలో ఏదీ లేదు. ఎందుకంటే ఇవాళ ఉన్నాను, రేపు ఉండను, మారిపోతుంది. బాలుడిగా ఇలా ఉన్నాను, ఇప్పుడు ఈ వయసులో ఎలా ఉన్నాను, ఆ వయసులో ఎలా ఉంటాను, మార్పు చెందుతుంది. ఎప్పటికీ మార్పు చెందింది ఏమైనా ఉన్నదా? పెద్ద మనం ఇందాక చెప్పుకున్నటువంటి పెద్ద ఇనప గడ్డరు కూడా తుప్పట్టిపోయి దాన్ని రూపు కోల్పోయి చివరికి తుప్పు రాలిపోయి అక్కడ అసలు వస్తువే కనుమరుగైపోయింది. ఇవాళ చూసినటువంటి ఏ బిల్డింగు కొంతకాలానికి ఉండదు, ఏ మనిషి కొంతకాలానికి ఉండదు, ఏ జీవి కొంతకాలానికి ఉండదు. అంటే మార్పు గురవుతుంది కదా.
మార్పు గురి కాకుండా శాశ్వతమైనటువంటి వస్తువు కానీ జీవం కానీ ఈ భూలోకంలో ఉంటుందంటే ఉండదు. కానీ మార్పుకు గురి కానిటువంటిది ఏదైనా ఉంది అని అంటే ఆత్మ మాత్రమే. అది నిత్యమైనది, సత్యమైనది. చూసారా? ఉదాహరణకి మనకు అర్థం కావాలంటే మనం పుట్టక ముందు ఈ గాలి ఉన్నది, ఎయిర్. మనం పుట్టిన తర్వాత మనం పీల్చుకుంటున్నాం గాలి, మనం పోయిన తర్వాత కూడా ఈ గాలి ఉంటుంది. ఇది నిత్యమైనది, సత్యమైనది, ఇది కంటికి కనపడదు. అలాగే ఈ ఆత్మ అనేటటువంటిది, దాన్నే పరమాత్మ అంటున్నాం, దాన్నే దేవుడు అంటున్నాం, దాన్నే రాముడు అంటున్నాం, కృష్ణుడు. అది ఒక్కటి మాత్రమే సత్యము. ఆ సత్యం కోసం నువ్వు ఎప్పుడైనా ప్రయత్నం చేసావా? అది అడుగుతుంది గీత. మనిషిగా పుట్టినందుకు మానవతా విలువలు వీటిల్లో సత్యమైన దానికోసం నువ్వు ఎప్పుడైనా ప్రాకులాడుతున్నావా? సత్యమైనది ఏమిటి? నేను మారిపోతా, నా జీవం మారిపోతా, అసలు నన్ను మార్చకుండా ఉన్నటువంటిది ఏమిటి? నన్ను నడిపించేది ఏంటి? ఆ సత్యమైనటువంటి వస్తువు ఏంటి? అది మూడు కాలాల్లోనూ ఉండాలి కదా. సత్యమైనది నిత్యమైనది అంటే అది మూడు కాలాల్లోనూ ఉండాలి. భూత భవిష్యత్ వర్తమానాల కాలంలో ఉండాలి. అంటే మనం పుట్టక ముందు ఉన్నది, మనం ఇప్పుడు ఉన్నది, రేపు ఉంటుంది. ఆ నిత్యమైనటువంటి వస్తువు ఏదైనా ఉందా అంటే అది పరమాత్మే, దాని యొక్క అంశే నువ్వు అనేటటువంటి సత్యాన్ని నువ్వు ఎప్పుడైనా గమనించావా? లౌకికమైనటువంటి సత్యాల గురించి అడగట్లేదు. లౌకికమైనటువంటి సత్యాలు మనకు తెలుసు. 2 × 2 4 అనేటటువంటి సత్యం ఇండియాలో అయినా ఒకటే, యూరోప్లో అయినా ఒకటే, ఆఫ్రికాలో అయినా ఒకటే. అవన్నీ లౌకికమైనటువంటి సత్యాలు. నిజం మాట్లాడతాడు, మాట్లాడేవాడు ఇవాళ ఉన్నాడు కాబట్టి మాట్లాడాడు, రేపు ఉండడు, ఇంకెక్కడ మాట్లాడతాడు? అంటే ఇక్కడ సత్యమైనటువంటిది శాశ్వతంగా ఉండాలి. శాశ్వతమైనటువంటిది నీకు ఈ భూ ప్రపంచంలో లేదు. నువ్వు ఆ శాశ్వతత్వంలోకి నువ్వు వెళ్ళాలి అని అంటే ఆ శాశ్వతమైనటువంటి పదార్థమా, శాశ్వతమైనటువంటి శక్తి, శాశ్వతమైనది ఏమిటి అని నువ్వు ఎప్పుడైనా విచారణ చేసావా? అది నీ డ్యూటీ కాదా? భగవంతుడు అడుగుతున్నాడు. ఉంటే కుక్క నల్లి పిల్లి డ్యూటీ అయ్యి వాటికి అంత శక్తి ఉందా? వాటికి అంత శక్తి ఉంటే అవి ఏనాడో మీకంటే ముందు చంద్రమండలంలోకి వెళ్ళిపోయాయి కదా. చంద్రమండలంలోకి ఏ కుక్క నల్లి ఏనుగు వెళ్ళలేదుగా. నీకు ఎంత పవర్ ఉంటే నువ్వు ఆ గ్రహం నుంచి ఈ గ్రహం నుంచి ఆ గ్రహంలోకి వెళ్తున్నావు. మొన్న అంగార గ్రహంలోకి వెళ్ళావు, ఇప్పుడు సూర్యుడికి వెతుకుతున్నావు దారి. అంటే ఎంత నాలెడ్జ్ ఉంది? అంత నాలెడ్జ్ నువ్వు పెట్టుకుని నీలోనే ఉన్నటువంటి ఆ ఆత్మను నువ్వు ఎందుకు పట్టుకుంటానికి ప్రయత్నం చేయట్లా? అది అడుగుతున్నాడు భగవంతుడు. అది అడుగుతుంది గీత. చూసారా? అటువంటి సత్యమైనటువంటిది నిత్యమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని కోసం నువ్వు అరులు చాచాలి. అది మనిషిగా మనం పుట్టినందుకు ప్రథమ కర్తవ్యం. దానికోసం ఎట్లా పడితే అట్లా వెళితే నీకు ఆ సత్యం దొరకదు. ధర్మ మార్గంలో వెళ్ళాలి. నీ స్వధర్మం ఏమిటాయా అంటే మనం మామూలు ధర్మాలని చెప్తాం. ఆయన ధర్మం ఆయన ప్రొఫెసర్, ఆయన పాఠం చెప్పుకుంటాడు, ఆయన ధర్మం. గృహిణి ఈవిడ ధర్మం ఏదో వచ్చింది ఉడకేసి చక్కగా అందరికీ పెట్టడం ఈవిడ ధర్మం. ఉద్యోగస్తుల ధర్మం ఉద్యోగస్తులు, టీచర్ ధర్మం టీచర్, ప్రొఫెసర్ ధర్మం ప్రొఫెసరు, డాక్టర్ ధర్మం డాక్టర్, ఎవరి ధర్మాలు వాళ్ళకు ఉన్నాయి. ఇవన్నీ లౌకికమైన ధర్మాలు.
మనిషిగా ధర్మం ఏంటంటే నీ స్వధర్మాన్ని నువ్వు తెలుసుకోవాలి. నీ స్వధర్మమైనటువంటి నీ ఆత్మ కోసం నువ్వు ప్రయాణం చేసావా ధర్మమైనటువంటి మార్గంలో? చూసారా, నీ స్వధర్మం అసలు నువ్వంటే ఏంటి? నేను అంటే రమణ మహర్షి అంటాడు కదా, నేనెవరు అని నువ్వు ఎప్పుడైనా క్వశ్చన్ వేసుకున్నావా? నేను అంటే ఈ శరీరం కాదని తేలిపోయింది కదా. ఇది 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఇది ఒక వాహనం అని మాత్రం అనుకున్నాను కదా. ఊరేగింపులో వాహనం కనపడుతుంది కానీ లోపల ఉన్నటువంటి దేవుడు కనపడదు. మనకు అలంకరణ కనపడదు ఊరేగింపులో, చుట్టూ దండ కనపడుతుంది, లోపల ఉన్నటువంటి విగ్రహం కనపడదు. అట్లాగే నీలో ఉన్నటువంటి పరమాత్మని నువ్వు ఎప్పుడైనా దర్శించుకోవడానికి ధర్మ మార్గంలో ప్రయత్నం చేశావా? చూసారా, నీకు నీలో ఈ రెండు సత్యమైనటువంటి విషయాన్ని, నిత్యమైనటువంటి విషయాన్ని అనేటువంటి ఆత్మను తెలుసుకోవాలన్నా, ధర్మ మార్గంలో ప్రవేశపడి ముందుకెళ్ళాలన్నా నీకు శాంతి ఉండాలి కదా. నువ్వు శాంతిగా ఉండగలుగుతున్నావా? శాంతిగా ఎందుకు ఉండలేకపోతున్నావు? నీ కోరికల లిస్టు పెరిగిపోయింది కదా. కోరికల లిస్టు పెరిగిపోతా ఉంది కదా, రోజు రోజుకి పెరిగిపోతుంది. ఎవరి స్థాయిలో వాళ్ళ కోరికలు ఉన్నాయి. ఎల్కేజీ స్టూడెంట్ దగ్గర నుంచి చనిపోయే ముసలివాడు వరకు కూడా ఎవరి లిస్టు వాళ్ళకు ఉన్నది, ఎవరి వాంట్స్ వాళ్ళకి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గటం లేదు కదా. అలాంటప్పుడు నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? నువ్వు సీలింగ్ ఆన్ డిజైర్స్, అందుకనే భగవాన్ సత్యసాయి బాబా అంటాడు, నువ్వు డిజైర్స్ అని ఈ కోరికల మీద ఎప్పుడైనా సీలింగ్ వేయడానికి ప్రయత్నం చేసావా? అంటే మూత వేసావా? ఎప్పుడైనా మూత వేస్తున్నావా? మూత వేస్తున్నావా? ఏ విషయంలో కూడా మూత వేయటం లేదు కదా మనం. ఇది సరిపోతుంది, ఇది చాలు అని అనుకుంటున్నావా? లేదా ఇంకా కావాలి ఇంకా కావాలనుకున్నావు? ఏదైనా మహిళా మండలి అయితే ఈ చీర కాదు ఇంకో చీర అంటారు, మేమైతే ఇంకో రకమైన అంటాం. లేదా ఏదైనా కోరికలు అంటే సామాన్యమైనటువంటి కోరికల దగ్గర నుంచి అత్యాశకి పోయినటువంటి భయంకరమైనటువంటి కోరికల వరకు పెంచుకుంటూ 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 పోతూ ఉంటే నీకు శాంతి ఎక్కడ లభిస్తుంది? మరి మనిషిగా పుట్టినప్పుడు శాంతిని కోరుకుంటున్నావు కదా. అందుకని భగవాన్ సత్యసాయిబాబా దగ్గరికి ఒక ఫారినర్ వచ్చి కాళ్ళకు నమస్కారం చేసి నీకేం కావాలంటే I want peace అన్నాడంట. ఆయన ఏం చెప్పాడు తెలుసు తెలివిగా? I want ఈ రెండు తీసేసేయి, తీసేస్తే నీకు పీస్ మిగులుద్ది, అదే పీస్ అన్నాడు. ఐ అంటే నేను, అహంకారం, వాంట్ అంటే కోరిక. అది సింపుల్గా చెప్పాడు. నేను నాది అనేటటువంటిది, నాకు కావాలి అనేటటువంటి కోరిక, ఈ రెండు లేకపోతే శాంతిగా మిగిలింది అన్నాడు స్వామి. అంటే మనలో ఉన్నటువంటి అహంకారం ఎంత డిస్టర్బ్ చేసేస్తుందో చూడండి. హాయిగా ప్రశాంతంగా ఉన్నటువంటి పొలంలోకి గజేంద్రుడు దిగి అల్లకల్లోలం చేసినట్టు గజేంద్ర మోక్షంలో ఎక్కడో పడుకున్నటువంటి ఆ మొసలి పైకి వచ్చి అది కరిసేంత వరకు తెలియదు ఎంత డిస్టర్బ్ చేసింది. దీని మానా దీని నీళ్లు తాగేసి చక్కగా వెళ్ళిపోవచ్చు కదా, ఒడ్డు నుండి ఆ పైపు ఉంది కదా, దానికి ఆ పైపు వేసుకుని పీల్చుకుని వెళ్ళిపోవచ్చు కదా. దీనికి విర్రవీగి బలం, విపరీతమైనటువంటి అహంకారం, పైగా ఇది ఆ ఏనుగుల గుంపుకి మహారాజు, అది కూడా చెప్పుకుందాం మనం. పోతన మహాభారతం భాగవతం మొదలు పెడదాం, అత్యద్భుతంగా ఉంటుంది. ఇదంటే క్రూడ్ మెటీరియల్, మనకి ఇది ఎక్కాలంటే చాలా ఇంట్రెస్ట్గా ఈ కథలు బ్రహ్మాండంగా ఉంటాయి. చూసారా, దిగింది దిగినట్టుగా ఉండకోకుండా అక్కడ ఉన్నటువంటి కలువు పువ్వులు అవన్నీ చల్లా చెదురు చేసేస్తూ, ఏ నేనే వీటన్నిటికీ రాజుని అని చెప్పేసి పిచ్చ పిచ్చగా ప్రవర్తించింది. ఎక్కడో పడుకునే అడుగును పడుకుంది హాయిగా మొసలి. అది దాని స్వక్షేత్రం. వీడెవడ్రా నా రాజ్యంలోకి వచ్చి గల్లం చేస్తున్నాడని చెప్పి ఒకసారి చూసింది. అన్నీ అమ్మో మొసలని చెప్పి పారిపోయింది. మరి రాజుగారు పారిపోతే ఎట్లా? వీడికి డాంబికం భయం ఉన్నా కూడా, ఏ నేను పారిపోవటం ఏంటి, మీరు ఎక్కడే, దీనంతా నేను చూసుకుని వస్తా, అహంకారం. అది స్వక్షేత్రం మొసలది, నీటిలో దాని బలం ఎక్కువ ఉంటుంది, మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఎక్కడ తలవగ్గాలో ఎక్కడ నిలబడాలో తెలుసుకోవాలి కదా. ఇది అహంకారపూరితమైనటువంటి ఏనుగు ఏం చేసింది, నేను తెలుసుకొస్తాను ముందు మీరు ఎక్కడే, దాని సంగతి మీరు ఎక్కడ, నేను చూస్తానని చెప్పేసి అది కాళ్ళు పట్టుకుంటే ఆఫ్టర్ ఆల్ అని విసిరేసింది. విసిరేస్తే పదలట్లా, అది ఇంకా లాగేసింది. ఇదేంటి అని చెప్పి రెండో కాలుతో తొక్కడం మొదలెట్టింది. అబ్బే అది రెండు కాళ్ళు పుచ్చుకుని వెనక లాగేస్తుంది. పోరాడి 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 ఎన్ని రోజులు, 18 రోజులు అనుకుంటా, అది కూడా 18 రోజులే. ఇక ఆఖరికి ఎవడరా నన్ను కనిపెట్టి అసలు నన్ను క్రియేట్ చేసింది ఎవడరా బాబు అని చెప్పి వస్తుంటాను. అట్లాగే నువ్వు ఏనాడైనా నీ అహంకారాన్ని చంపుకొని ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేసావా? ఎంతసేపు నాది నేను, నా మాట నెగ్గాలి, నేను చెప్పింది జరగాలి, ఇట్లా జరగాలి, అట్లా జరగాలి అనేటటువంటి వాటి వల్ల నీకు ప్రశాంతత వస్తుందా? చూసారా, శాంతి లేనప్పుడు, ఇంత అహంకారంగా ఉన్నప్పుడు నీకు ప్రేమ ఎలా జన్మిస్తుంది? ప్రేమ కలగదు కదా. ప్రేమ లేనప్పుడు ఇవన్నీ వేస్ట్గా. అదే ఆ అత్రి అనసూయ కథలో కూడా చెప్తారు కదా, ముగ్గురు యోగులు ఎవరో వచ్చి బయట కూర్చుంటే, అయ్యో అన్నపు వేళ అయ్యింది అమ్మ, అయ్యా పూర్వాన్ని మధ్యాహ్నపు వేళ దాటిపోతుంది కదా, మీరు ఎవరో సాధువుల్లా ఉన్నారు, భోజనానికి వస్తారంటే, వస్తానమ్మా, కాకపోతే మీ ఇంటి యజమాని లేడు కదా, ఇంటి యజమాని వచ్చినాక వస్తామమ్మా అని అంటే ఇంటి యజమాని రాగానే చెప్పుద్ది, వాళ్ళు ఎవరో పాపం నకనకలాడిపోతున్నారు ఆకలికి, మీరు లేరని చెప్పి లోనకి రావడానికి సంశయించారు వాళ్ళు అంటే, పిలువు పిలువు అంటే వెళ్ళి గబగబా మీరు భోజనానికి రావచ్చు ప్రిపేర్ చేశానంటే, అంటే అమ్మా నువ్వు మా ముగ్గురిని పిలుస్తున్నావా ఒక్కళ్ళని పిలుస్తున్నావా అని అంటే, అయ్యో రండి ఎవరైనా పర్వాలేదు రండి, ఎవరికి ఆకలిగా ఉంటే వాళ్ళు రండి, ముందు ఆయన రమ్మనండి పోనీ అని అంటాడు. ఆయన ఎవరు? ఆయన పేరు విజయం అంట. విజయం అని అంటే నేను వెళ్ళనండి అంటాడు. అదేంటి ఆకలి కదా రావాలి కదా అంటే, ఇంకో ఆయన పిలుస్తాడు, సంపద అంట ఆయన పేరు. సంపద లేదండి నేను వెళ్ళనండి, నేను ఒక్కడే రానండి. సరే మీరు రండి అని చెప్పి ఆఖరికి పిలుస్తాడు. ఆయన పేరు ప్రేమ అంట. ఆ ప్రేమ ఆయన కదలంగానే వీళ్ళిద్దరు కూడా వస్తారు. అదేంటి ఇందాక పిలిస్తే మీరు రాలేదు ఇప్పుడు వచ్చారు. ప్రేమ ఎక్కడుంటేనే అక్కడ విజయము, ప్రేమ ఎక్కడ ఉంటేనే అక్కడ సంపద. కాబట్టి ప్రేమ ఉంటే అన్నీ. అంటే ఆ ప్రేమను మనం పెంచుకోగలుగుతున్నామా? మనకు ప్రేమ తెలియక మనం కూడా కన్నాం, పెంచాం, పోషించాం, మన బిడ్డల పట్ల ఎంత ప్రేమగా ఉంటామో మనకు తెలుసు. ఈ ప్రేమని ఇతరుల పట్ల పంచలేకపోతున్నాం ఏంటి? This is the problem. స్పిరిచువాలిటీలో ఉన్నటువంటి వాడు ఇటువంటి క్వశ్చన్ చేసుకోవాలి. తాత్వికమైనటువంటి చింతన కలవాలి. ప్రేమని మనం డిస్ట్రిబ్యూట్ చేయలేకపోతున్నాం. ప్రేమని సంకుచితమైనటువంటి బంధంలో ఇరికించేసి కూర్చుంటున్నాం. నా ప్రేమ నా పిల్లల వరకే ఉంటుంది, నా ప్రేమ నా కుటుంబం వరకే ఉంటుంది, నా ప్రేమ నా వాడకట్టు వరకే ఉంటుంది, నా ప్రేమ నా కులం వరకే ఉంటుంది, నా ప్రేమ నా రాజకీయ పార్టీ వరకే ఉంటుంది అని ఎక్కడికక్కడే ఎక్కడికక్కడే ప్రేమని ప్రహరీలు ప్రహరీలుగా కట్టేసుకుంటే ఈ విశాలమైనటువంటి జంతుజాలానికి సహా ప్రతి జీవికి పంచవలసినటువంటి ప్రాణివి కదా నువ్వు. నువ్వు ప్రేమను ఎందుకు పంచట్లేదని అడుగుతున్నాడు భగవాన్ శ్రీకృష్ణ భగవాన్. ఇంత డైరెక్ట్గా అడిగినటువంటి గ్రంథం ఏది లేదు, చూసారా? కాబట్టి ఇన్ని వేల సంవత్సరాలైనా ఆ మహానుభావుడి గురించి మనం మాట్లాడుకుంటున్నాము, ఆయన తత్వాన్ని అర్థం చేసుకుంటానికి ఇంకా ప్రయత్నం చేస్తున్నాము అని అంటే ఆయన చేసినటువంటి కృషి ఎంత అంత. ఆయనకేం పని? మనం చాలాసార్లు అనుకున్నాం, ఆయనకేం పని అండి, ఆయనకేం జరగదా, ఇన్ని విషయాలు చెప్పాలా, ఇన్ని విషయాలు ఎందుకు చెప్పవలసి వచ్చింది? యుద్ధం బిగినైంది, నయానో భయానో అన్నదమ్ముల వాటా ఒకడు కూడా సరిగా పంచటం లేదు. అడిగారు, ఎన్నో చేశారు, చివరికి వాళ్ళు ఇవ్వకపోగా నీ దిక్కున చోట చెప్పుకో. స్వయంగా భగవంతుడే రాయబారిగా వెళ్ళి పాపం ఏదో ఒక 5 ఊళ్ళు అంటే ఇవ్వండి అయ్యా, ఐదుగురికి 5 ఊళ్ళు ఇవ్వండి పాపం, వాళ్ళు రాజు కుటుంబం, వాళ్ళు మీ తమ్ముడు కుటుంబమే కదా అంటే నువ్వెవడా చెప్పేది, నువ్వు చెప్పడం ఏంటి? మోకులతో కట్టివేయుడు ఈ గోపాలుడిని, మోకులతో కట్టివేయుడు అని అన్నాడు దుర్యోధనుడు. నిండు సభలో భరించాడు. ఎంత కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశాడు, ఆ యుద్ధాన్ని ఆపాలని చెప్పి ఎంత తగ్గాలో అంత తగ్గాడు. ఇక లాభం లేదనుకున్నప్పుడే యుద్ధం జరిపించాడు. చూసారా? అప్పుడు కూడా ఆ యుద్ధానికి తీరా అక్కడ పోయిన తర్వాత ఈ మహానుభావుడు ఏం చేశాడు? ఆ గాండీవాన్ని పక్కన పడేశాడు అర్జునుడు. నా వల్ల కాదు బాబోయ్, గురువుగారిని చంపేయమంటావేంటి, అరే నా తండ్రిని చంపేయమంటావేంటి, తాతను చంపేయమంటావేంటి, డామ్ డూస్, ఇది నేరం కాదా? నిజంగా మనకు అనిపిస్తుంది గురువుగారిని చంపడం ఎంత మహాపాపం. పంచపద మహాపాతకాల్లో గురువుగారు వంక చూసి పాపంగా చూస్తేనే పాపమే, అలాంటిది గురువుగారిని చంపేయమంటావేంటి ద్రోణాచార్యుడిని, మా వంశానికి మూల పురుషుడైనటువంటి భీష్మాచార్యుని చంపేయమంటావేంటి? ఆయన అడుగుతుంటే ఫస్ట్ యోగంలో ఫస్ట్ మీరు మిస్ అయినట్టున్నారు, అది అసలు విలపం అనమాట, ఏడుస్తూ అడుగుతుంటాడు. అని అంటే మనకు కూడా నిజమే అనిపిస్తుంది. ఒక చాప్టర్ అంతా అసలు భగవంతుడు మాట్లాడాల, ఫస్ట్ చాప్టర్ అంతా అర్జునుడు మొత్తుకుంటా ఉంటాడు.
నాకు వద్దు, నేను యుద్ధం చేయలేను, నేను భిక్షాటన చేసుకునే బతుకుతాను కానీ నేను వెళ్ళిపోతాను. అప్పుడు మొదలు పెడతాడు, భిక్షాటన చేసుకునే వంశం అనేది నువ్వు రాజు, నీ ధర్మం ఏంటి? ప్రజా పరిపాలన. చూసారా, ఎక్కడ అధర్మం ఉందో దాన్ని తుదముట్టించవా? అధర్మం చేసేవాళ్ళు నీ వాళ్ళైతే నువ్వు సరిపెట్టుకుంటావా? నో నో నో, ఇట్లా ఉండటానికి వీల్లేదు. నువ్వెవరు అసలు? నేను చదువుతున్నానే అహంకారం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు నువ్వెవరు పోయి అని మొదలుపెట్టి అక్కడ స్టార్ట్ చేసి స్టోరీని, అసలు నువ్వెవరు రా బాబు, అంత చేసేవాడిని చేయించేవాడిని నేను, నా అంశే నువ్వు.
18.
ఈ మాయలో చిక్కుకుని బంధాల్లో చిక్కుకుని నా నీ అనేటటువంటి పోరాటంలో ఉండిపోయావు. ఇక్కడైనా ధర్మంగా ఉంటున్నావు అంటే ధర్మం కూడా వదిలేసావు. అధర్మపరులైనటువంటి వాళ్ళంతా కూడా ఈ లోకానికి ఆదర్శప్రాయులుగా తయారైపోయే పరిస్థితిని సృష్టిస్తున్నావు. ఇవాళ నువ్వు గనక ధర్మ మార్గంలో నువ్వు యుద్ధం చేయకపోతే ఆ అధర్మమూర్తులనే అందరూ కొలుస్తారు. ఇక అందరూ కూడా కండలు పెంచుకుంటూ సైన్యాన్ని పోగు చేసుకుంటూ ఎవడికి బలం ఉంటే ఆడిదే రాజ్యం అనేటటువంటి పరిస్థితికి వస్తుందిరా నాయన, నీకు తెలవదు, ధర్మం ధర్మంగానే ఉండాలి అని చెప్పేసి ఆయన్ని మోటివేట్ చేసి ఆయన ఎవరో చెప్పి విశ్వరూప సందర్శనం 11వ అధ్యాయం ఇక్కడ వస్తుంది చూపించి ఆయన సమాయత్తం చేసినా కూడా మళ్ళీ ఇంకా ఐదు చాప్టర్లు మాట్లాడాడు అంటే శ్రీకృష్ణ భగవానుడు కేవలం లౌకికమైనటువంటి విషయాలే కాదు, పారమార్థికమైనటువంటి అనేక అంశాలను మనకి చెప్పుకుంటూ వచ్చి ఆత్మజ్ఞానంలో నడిపించి మన ముముక్షువుగా తీర్చిదిద్ది మోక్షానికి పంపించడానికి తల్లి వలె ఎంతగా ప్రయత్నం చేస్తున్నాడు చూడండి. అందుకనే ఇవాళ ఈ టెక్స్ట్ బుక్ ఆరాధ్యనీయమైంది. ఇటువంటి టెక్స్ట్ బుక్ పట్టుకున్నా, ఇలా పట్టుకుని కళ్ళకు అద్దుకున్నా కూడా, దీన్ని మోసినా కూడా మనకి పుణ్యమే వస్తుంది అని మొన్న ఈ మధ్య చెప్పాను, మీకు గుర్తుందో లేదో, ఒక అయ్యవారు ఎవరో చెప్పారు, 2 అక్షరాలు రామ శ్రీరామ అని చెప్పేసి చిన్న కాగితం ముక్క మీద రాసి లేదా రేకు ముక్క మీద చెక్కి ఒక తాయెత్తులాగా మెడలో వేసుకుంటే అది తాయెత్తు ఉంది, నన్ను రక్షిస్తుందని చెప్పేసి మనం అందరం కూడా తాయెత్తు కట్టించుకున్నాం, యంత్రం కట్టించుకున్నాం, నాకు రక్షణ కలుగుతుందని చెప్పి సంబరపడిపోతున్నావే. 700 శ్లోకాల్లో ఎన్ని బీజాక్షరాలు ఉన్నాయి? ఈ బీజాక్షరాలను పారాయణం చేసినాక మన ఇది లైఫ్ ఇదైపోతుంది కదా. అటువంటి మహాగ్రంథాన్ని ఈ రోజున మనకి మానవాళికి పంచి ఇటువంటి ఈ శాస్త్రాన్ని మనకు అందించి, ఇది ఒక మానసిక శాస్త్రంగానే కాకుండా లౌకికమైనటువంటి వ్యాపార వ్యవహారాల్లో ప్రవర్తించిన తీరులోనే కాకుండా మనిషి యొక్క క్యారెక్టర్ని ఎలా డెవలప్ చేసుకోవాలో చెప్తూ, మనిషి ఏ పని చేసినా ఏ భావనతో చేయాలి, కర్మ సన్యాస యోగం, కర్మం చేయాలి. ఎవడికో అకర్మణ అంటే కర్మ చేయకుండా ఉండటానికి వీల్లేదు, పని చేయవలసిందే. శ్రీకృష్ణ భగవానుడు ఎలాంటి వాడంటే ఆయన ఖాళీగా ఉండడు, ఇతరులను ఖాళీగా ఉండమని కోరడు.
అందరూ కర్మ చేయవలసిందే, కానీ ఆ కర్మ చేసేటప్పుడు కర్తృత్వ భావన, అంటే నేను చేస్తున్నాను అనేటటువంటి భావన లేకోకుండా, అంటే మళ్ళీ నేను చేస్తున్నాను అనేటటువంటి భావన కనుక నీకు వచ్చిందంటే నువ్వు మంచి చేసినా చెడు చేసినా మళ్ళీ ఆ ఫలితం అనుభవించడానికి మళ్ళీ ఈ లోకంలో రావాలి. చూసావా? ఈ లోకంలో రాకోకుండా, మరలా శరీరధారి కాకోకుండా, పుట్టుట గిట్టుట అనేటటువంటి చట్రాన్ని నుంచి తప్పించుకుని మోక్ష స్థితికి చేరుకుంటూనే ఇక్కడ ఏ కర్మ మానుకోకుండా ఎలా చేయాలో, దాన్ని యోగంగా ఎలా చేయాలో చూసారా? కర్మ చేయాలి, ఆ ఫలితం ఆ మంచి అయినా చెడైనా నీకు అంటకూడదు, నువ్వు మాత్రం మోక్ష స్థితికి వెళ్ళాలి అంటే ఎంత కత్తి మీద సాము, ఎంత మానసికంగా ఎటువంటి స్థిరత్వంతో ఉండాలి. అంటే నా డ్యూటీ నేను చేశాను అంతే, దానికి వచ్చినటువంటి ఫలితం నాకు సంబంధం లేదు, అది వస్తే వస్తే లేకపోతే లేదు, నేను చేయాలి అంతే. అది ఎవరు చేస్తున్నారు ఈ లోకంలో అంటే ఒక తల్లే చేస్తాము. నిజంగా ఆ చిన్న పిల్లవాడికి వీడు వాడు నెల 2 నెలలు ఉన్నటువంటి పిల్లవాడికి ముడ్డి తుడిసి మూతి తుడిసి ఆడు పెరిగేంత వరకు ఆడికి అన్ని సేవలు చేసేటప్పుడు ఆవిడేమన్నా ఆశించి చేస్తుందా? వీడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు, 10 లక్షలు 20 లక్షలు సంపాదిస్తాడు, 1,00,000 రూపాయలు నాకు ఇస్తాడని ఏమన్నా బేరం ఆడుకుని చేస్తుందా? అవుట్రైట్గా అదే తల్లి ప్రేమ అంటే. చూసారా? ఆవిడ డ్యూటీ ఆవిడ చేస్తుంది అంతే. తర్వాత వాడు చూడని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పెట్టని, నాకు అనవసరం, నా బిడ్డ. సరే, మనం చాలాసార్లు అనుకున్నాం గురువుకిను దేవుడికి సంబంధం ఏమిటి అనేది ఒక వీడియోలో కూడా పెట్టాను చూడండి. తల్లి వలె గురువులాగా మనకి బోధించి చేస్తున్నటువంటి ఈ గ్రంథాన్ని మనం వదలకూడదు. ఇది ఒక రోజుతోనూ ఒక పూటతోనూ చదివి వదిలేసేది కాదు. ఇది పారాయణ గ్రంథంతో పాటు ఆచరణ యోగ్యమైనటువంటి గ్రంథం. ఇది ప్రతి నిత్యము మన లైఫ్ బ్రతికున్నంతకాలం కూడా దీన్ని పారాయణం చేస్తూ ఉంటాం, విశ్లేషణ చేసుకుంటూ ఉంటాం. అందులో 100 వాక్యాలు మనం కనుక ఇంటికి వెళ్ళేటప్పుడు 50 ఎగిరిపోతే, మళ్ళీ నిద్రపోయి లేచేటప్పుడు 2 గుర్తుంటే, అందులో ఒక్కటి ఆచరణ చేసినా నీ జీవితం ధన్యమవుతుందని చెప్పి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా చెప్పినట్టుగా అందులో ఒక్క వాక్యాన్ని పట్టుకున్నా కూడా నీ జీవితం ధన్యమైపోయేటటువంటి బీజాక్షరాలతో కూడినటువంటి ఈ శక్తి ప్రదాయిని ఈ గీతని మనం వదలవద్దు. ఈ గీతా జయంతి రోజున ఆ మాధవుణ్ణి మనం తలుచుకుంటూ ఈ గీతా జయంతి కార్యక్రమాన్ని మనం ముందుగానే ఒకరోజు ముందుగానే అయినా ఏకాదశి గడియలు వచ్చినాయి. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున స్వామివారు ఆనాడు ఈ గీతను బోధించినటువంటి సందర్భాన్ని చేసుకుంటూ రేపు యాక్చువల్గా చేయాలి. అయితే ఎట్లాగో ఆదివారం కూడుతున్నాం కదని ఇటువంటి కార్యక్రమాన్ని మనం స్వామివారి ఆధ్వర్యంలో చక్కగా మన చైర్మన్ గారు మనకి ఇచ్చిన పర్మిషన్తో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకోగలిగాం. రేపు తప్పనిసరిగా మీరందరూ కూడా సత్యసాయి సేవా సమితికి 5:30కు రాగలిగితే ఇప్పుడు చేసిన పారాయణమే రేపు అక్కడ కాస్త మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. మీ 10 మంది కూడా అక్కడికి రండి. మన వాళ్ళు ఎవరైనా వస్తే చెప్పండి. కాస్త ఒక 10 మంది వస్తారని చెప్పి ఒక లెక్క వేసుకుంటున్నాం మిమ్మల్ని. తప్పనిసరిగా ఈ 2 అధ్యాయాలే మళ్ళీ ఈ రెండు అధ్యాయాల్ని మళ్ళీ మనం
రేపు ఉదయం
రేపు సాయంత్రం తప్పనిసరిగా వస్తారని భావిస్తూ జై సాయిరామ్.